ఈరోజు వీడియోలో 6 నెలల కరెంట్ అఫైర్స్లో సదస్సు సమావేశాలకు సంబంధించి పార్ట్ 3 అయితే చెప్పుకుంటున్నామండి. సో పార్ట్ 1, పార్ట్ 2 ఆల్రెడీ చేశాను. పార్ట్ 3 అయితే మనం చెప్పుకుంటున్నాము సదస్సుల సమావేశాలు. ఈ టాపిక్ మీద కూడా కంపల్సరీగా అయితే క్వశ్చన్స్ అయితే వస్తాయండి. సో అందుకోసం అని చెప్పి ఇది చేయాల్సి వస్తుంది. సో చూస్తూ ఉండండి వీడియోస్ అనేవి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. dsc, టెట్ అలాగే అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అన్నిటికీ కూడా ఇవి ఉపయోగపడతాయి. సో చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇంటర్నేషనల్ సోలార్ అలియన్స్ సమావేశం అనేది ఎక్కడ జరిగింది? ఇంటర్నేషనల్ సోలార్ అలియన్స్ సమావేశం అనేది ఎక్కడ జరిగింది అంటే ఆన్సర్ వచ్చేసరికి అండి న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ 2024లో వరల్డ్ హిందీ సమావేశం ఎక్కడ జరిగింది? వరల్డ్ హిందీ సమ్మిట్ అనేది 2024లో ఎక్కడ జరిగింది అంటే బిష్కెక్లో జరిగింది, బిష్కేక్లో. నెక్స్ట్ వన్ 2024లో యునైటెడ్ నేషన్స్ వాటర్ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది? సో ఆన్సర్ వచ్చేసరికి Rome. United Nations water conference అనేది రోమ్లో జరిగింది. సో ఇంటర్నేషనల్ సోలార్ రేడియన్స్ సమావేశం ఏమో న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి 2024లో వరల్డ్ హిందీ సమావేశం అనేది బిష్కెక్లో జరిగింది. Next one United Nations water conference అనేది ఎక్కడ జరిగింది అంటే రోమ్లో జరిగింది. సో మరొకసారి రిపీట్ చేశానండి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో వరల్డ్ హెల్త్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? 2024లో వరల్డ్ హెల్త్ సమ్మిట్ అనేది బెర్లిన్లో జరిగింది. నెక్స్ట్ 2024లో ఇంటర్పోల్ జనరల్ అసెంబ్లీ సమావేశం ఎక్కడ జరిగింది? ఇంటర్పోల్ జనరల్ అసెంబ్లీ సమావేశం గ్లాస్గో, యూకేకి చెందింది, అక్కడ జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జెటిక్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జెటిక్ సమ్మిట్ అనేది 2024లో అబుదాబీలో జరిగింది. ఆన్సర్ వచ్చేసరికి అబుదాబి. 2024లో ఇంటర్నల్ జనరల్ అసెంబ్లీ వచ్చేసరికి గ్లాస్గో, యూకేలో జరిగింది. 2024లో వరల్డ్ హెల్త్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది అంటేనేమో బెర్లిన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లో మొదటి న్యూక్లియర్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? బ్రెజిల్లో జరిగింది. ఆన్సర్ వచ్చేసరికి బ్రెజిల్ అండి. న్యూక్లియర్ సమ్మిట్ బ్రెజిల్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 2024లోనే గ్లోబల్ స్కిల్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? గ్లోబల్ స్కిల్ సమ్మిట్ అనేది న్యూఢిల్లీలో జరిగింది. ఆన్సర్ న్యూఢిల్లీ. నెక్స్ట్ ప్రపంచ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. ప్రపంచ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ సమావేశం ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది. సో ఈరోజు వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి ఇక్కడ, అందుకోసం అని చెప్పి చేశాను, రెండుసార్లు రిపీట్ చేశాను. వీడియో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, లైక్ చేయండి, షేర్ చేయండి.